అందరికీ నమస్కారం మిత్రులారా. యూరినేషన్ అనేది రెగ్యులర్ ప్రాసెస్, అంటే మూత్రం వెళ్ళడం అనేది రెగ్యులర్గా జరిగేటువంటి ప్రాసెస్. ఈ రోజుల్లో చాలామందికి మూత్ర సంబంధమైనటువంటి వ్యాధులు వస్తున్నాయి. కొంతమందికి ఏమో యూరిన్ ఫోర్స్గా వచ్చేస్తూ ఉంటుంది, తెలియకుండానే యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటారు, ఇటువంటి ప్రాబ్లం వస్తుంది. ఇంకొంతమందికి యూరిన్ అంటే రావడం కష్టంగా ఉంటుంది, సన్నగా వస్తూ ఉంటుంది, ఆ స్ట్రక్చర్ లాంటివి ఫామ్ అవుతూ ఉన్నాయి. అంటే మన యూరిత్రా అంటారు, పైపులో బయటకు వచ్చేటువంటి పైపులో స్ట్రక్చర్లు అంటే అడ్డుగా కొన్ని తయారవుతూ ఉంటాయి, గ్రోత్స్ వస్తూ ఉన్నాయన్నమాట. దీనివల్ల ఆగిపోతూ ఉంటుంది. ఇంకొంతమందికి urinary tract infection, కంటిన్యూస్గా urinary tract infection సివియర్, అది కూడా చెప్పాలంటే ఎప్పుడు మంట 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 నొప్పి, ఇదే పని. యూరిన్కి వెళ్ళాలంటే భయపడతారు, అంటే సివియర్ పెయిన్ ఉంటుంది, నేను భరించలేని, ఇది నా వల్ల కాదు అని చెప్పి దానికి నీళ్ళు తాగడం మానేస్తారు, యూరిన్కి వెళ్ళడం మానేస్తారు. అంత సివియర్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. మరి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే urinary tract infection కావడానికి బ్యాక్టీరియా, వైరస్ ఓకే, అది ఏదైనా సరే ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ రావడం అనేది ఒక రీజన్ ఉంటుంది. కానీ ఏమి వీటికి అంటే న్యాచురల్ హైజీన్ మెయింటైన్ చేస్తూ కూడా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసే వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట. మరి ఎందుకు వస్తున్నాయో తెలుసా? చెప్తే మీరు నమ్మరు. యూరిన్ని ఆపుకోవడం, యూరిన్ వచ్చినప్పుడు వెంటనే వెళ్లకుండా దాన్ని బిగబట్టి ఆపి పెట్టడం కావచ్చు. కారణాలు ఏదైనా కావచ్చు. అంటే అబ్బా మళ్ళీ బాత్రూమ్కి ఏం పోదాంలే, నెల్లేసేస్తే మళ్ళీ కాళ్ళు కడుక్కోవాలి, చేతులు కడుక్కోవాలి, చేసే పని డిస్టర్బ్ అవుతుంది. ముఖ్యంగా ఇది సాఫ్ట్వేర్ వాళ్ళు చూస్తుంటాం మేము. అసలే ఏసీ రూమ్లు వాళ్ళకు ఉండేటివి, ఆడ కూర్చుంటారు, బయట అట్మాస్ఫియర్ చల్లగా ఉందంటే ఇంకాస్త చలి ఎక్కువ అవుతుంది, దానికి యూరినేషన్ తొందరగా తయారవుతుంది. యూజువల్గా ఒక 2 to 4 ounces వస్తూ ఉంటుంది మన యూరినరీ బ్లాడర్లో. వచ్చినప్పుడు సగం మన బ్లాడర్ సగం నిండంగానే ఇండికేషన్ స్టార్ట్ అయిపోతుంది. అంటే మన బ్రెయిన్కి బ్లాడర్కి డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది, న్యూరలాజికల్ కనెక్షన్. ఇక్కడ నిండంగానే అక్కడ రిసెప్టార్స్ యాక్టివేట్ అయిపోయి పద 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 నువ్వు పద అని చెప్పి చెప్పడం మొదలు పెడుతూ ఉంటుంది. మనం ఆపుతాం చాలా వరకు, వెళ్ళాలి, సిస్టమ్ ముందు నుంచి లేవాలి, ఆ పని ఆగిపోద్ది, మళ్ళీ ఏమో బాత్రూమ్లు పక్కన ఉండవు, అవి ఎక్కడో ఉంటాయి, వెళ్ళి అక్కడికి వెళ్ళి కనుక్కొని డిస్టర్బ్ అవుతాము మళ్ళీ అని చెప్పి చాలామంది మేము చూసాం. ఈ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ చాలామంది లేవడానికి ఇబ్బంది పడతారు. ఇంకా లేడీస్ సంగతి అయితే చెప్పక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళకున్న ప్రైవసీ ప్రాబ్లంతో ఎక్కడ పడితే అక్కడ పోలేరు, జెంట్స్ పోయినట్టు పోలేరు. ఇంట్లో ఒకసారి వెళ్ళబోయే ముందు ఇంట్లో ఒకసారి యూరినేషన్ చేసి మళ్ళీ వచ్చేదాకా అలాగే ఉంటుంది.
ఇది చాలా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్ళాలి. వేగధారణ అని చెప్పి ప్రకృతి వైద్యంలో చెప్తారు. న్యాచురల్ ఇన్స్టింక్ట్స్ని ఆపకూడదు ఎట్టి పరిస్థితుల్లో. మన బాడీ ఇచ్చేటువంటి తుమ్ము వస్తే తుమ్మాలి, దగ్గు వస్తే దగ్గాలి, ఆకలిస్తే తినాలి, నిద్ర వస్తే పోవాలి, అంతే. అదేవిధంగా మోషన్ వస్తే పోవాలి, యూరిన్ వస్తే పోవాలి, అంతే. దాన్ని ఆపారా you are moving against nature. ఇప్పటికే ప్రకృతి నుంచి దూరంగా జరిగే నానా కష్టాలు పడుతున్నాం. వచ్చేటువంటి న్యాచురల్ ఇన్స్టింక్ట్ని కూడా మనం ఆపేసుకుంటే మన హెల్త్ స్పాయిల్ అవుతుంది కదా. మీరు అలా ఆపడం వల్ల అక్కడ ఆల్రెడీ ఎంతో కొంత కొద్ది గొప్ప బ్యాక్టీరియా ఉంటుంది. అక్కడ మీరు ఈ యూరిన్ ఎక్కువ ఆపేసరికి బ్యాక్టీరియల్ గ్రోత్ స్టార్ట్ అయిపోతుంది. అవి ఇంకా పెరిగిపోతాయి, విపరీతంగా సంతానాన్ని పెంచేసుకుంటాయి అవి. అందులో మనం యూరిన్ ఎక్కువ అక్కడ ఆపితే ఏమవుతుందంటే అది ప్లెయిన్ వాటర్ కాదు కదా, మన బాడీలో ఉండేటువంటి కొంత కంటెంట్ పోతూ ఉంటుంది. కొంతమందికి ప్రోటీన్ పోతుంది, కొంతమందికి యూరియా పోతుంది, ప్లస్ యూరిక్ యాసిడ్ ఇటువంటి పోతూ, అంటే ఇవన్నీ ఫుడ్ డైజెస్ట్ కాగా మిగిలినటువంటి పదార్థాలు ఇవి బయటకు పోతుంటాయి. ముఖ్యంగా డయాబెటీస్ వాళ్ళకి ఆ యూరిన్లో మీకు షుగర్ పోతుంది కదా. ఈ మెట్ఫార్మిన్ ఇటువంటి ట్యాబ్లెట్లు వాడితే బ్లడ్లో నుంచి అయితే షుగర్ తగ్గిపోతుంది, కానీ అది ఎటు పోతుంది? బయటకు పోవాలంటే యూరిన్ ద్వారా బయటకు పోతుంది. మీరు ఆ షుగర్ గ్లూకోజ్ నిండినటువంటి వాటర్ని అక్కడ ఎక్కువసేపు యూరిన్ రూపంలో అక్కడ ఎక్కువసేపు ఉంచేస్తే బ్యాక్టీరియాకి ఫుడ్ దొరికినట్టు అవుతుంది. కింద ఎక్కడో ఉన్నటువంటి బ్యాక్టీరియా కాస్త పైకి పెరగడం, పైకి వెళ్ళడం మొదలవుతుంది. యూరేటర్ ద్వారా కిడ్నీలు ఇన్ఫెక్షన్ అయిపోతాయి డెఫినెట్గా. అలాగే మీకు కనీసం ఒక 8 to 10 hours మీరు యూరిన్ వెళ్లకుండా దాన్ని రిటెన్షన్ చేస్తే అక్కడ న్యూరోజెనిక్ బ్లాడర్ తయారవుతుంది. అంటే ఆ బ్లాడరు అలా స్ట్రెచ్ అయిపోయి మజిల్స్, ఇప్పుడు మనం మజిల్ అయినా సరే ఓవర్ స్ట్రెచ్ ఇలా చేసేసి పెడితే ఒక 15-20 నిమిషాలు పెట్టిన తర్వాత అది మళ్ళీ నార్మల్ కండిషన్ రావడానికి, షింక్ బ్యాక్ కావడానికి అసలు టైం తీసుకుంటుంది. అదే మీరు 8 నుంచి 10 గంటలు పెడితే ఆ మజిల్ వస్తుందా? సేమ్ మన యూరినరీ బ్లాడర్లో కూడా అదే అవుతుంది. మీరు యూరిన్ అలాగే రిటెన్షన్ చేస్తూ ఉంటే అది ఉబ్బి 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 ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత దాని ఎలాస్టిసిటీ పోతుంది. ఎలాస్టిసిటీ పోయేసరికి అసలు సెన్సేషన్ రావడం మానేస్తుంది. ఇది రెగ్యులర్ ప్రాక్టీస్ అయితే మీకు బ్లాడర్ నిండినా కానీ తెలియదు. బయటకు ఇప్పుడు బ్లాడర్ నిండిన తర్వాత బయటికి యూరిన్ రావాలంటే ఏం కావాలి? అది షింక్ అయిపోవాలి. షింక్ అయితే నా ఫోర్స్ వస్తుంది, అప్పుడు బయటకు వస్తుంది. కానీ షింకే కాకపోతే ఏమవుతుంది? యూరిన్ రాదు. ఇది చాలా డేంజర్. యూరిన్ తగ్గిపోతుంది, రావడం తగ్గిపోతుంది, స్ట్రిక్చర్ ఫామ్ అవుతుంది. ఆ పైపులో యూరిత్రాలో మీకు స్ట్రిక్చర్ లాంటిది ఫామ్ అవుతుంది. అలాగే ఇంకొంతమందికి రివర్స్ జరుగుతుంది. ఏమవుతుంది? ఆ బ్లాడర్ పెరిగి పెరిగి, యూరినరీ బ్లాడర్లో ప్రెషర్ పెరిగి దానికి స్పింక్టర్ ఉండేటువంటి ఆ కవాటం వాల్వ్ లాంటిది ఏదైతే ఉందో అది లూజ్ అయిపోతుంది. లూజ్ కావడం వల్ల ఈ యూరిన్ మనకు తెలియకుండానే పడిపోతుంది. యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటారు. ఏమాత్రం తుమ్మినా దగ్గినా అది పడిపోతూ ఉంటుంది. ఇది చాలా కష్టం. కనీసం రోజుకి ఒక 8 నుంచి 10 సార్లు పోవడం అనేది కామన్. దాన్ని మరీ ఎక్కువ ఆలోచించవద్దు. మళ్ళీ ఇది వీడియో చూడంగానే ఓ నాకు చాలాసార్లు వచ్చేస్తుందని వస్తే రానే ఉండండి, పోతే ఏం చేస్తారు, దాన్ని లోపల పెట్టుకొని ఏం చేస్తారు అది అంటున్నాను. అంతకన్నా ఎక్కువ ఒక 20 టైమ్స్ 25 టైమ్స్ అలా పోయారంటే మాత్రం లోపలగా ఇంటర్నల్గా మీకు ఏదో ప్రాబ్లం ఉంది, ఖచ్చితంగా మీరు డాక్టర్ని అయితే కలవాల్సి ఉంటుంది. దాన్ని వదిలేసేయండి. అందుకని మీకు తెలిసి ఎప్పుడు యూరిన్ని ఆపొద్దు. ఆపారు అంటే మీరు లేనిపోని ప్రాబ్లమ్స్ని క్రియేట్, ఆ ప్రెషర్ ఎక్కువైపోయి రెట్రోగ్రేడ్ రివర్స్ వెళ్ళిపోయింది అనుకోండి ప్రెషరు, దానివల్ల కిడ్నీలు ఫెయిల్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రోస్టేట్ గ్లాండ్ మీద కూడా ప్రెషర్ పడుతుంది, ప్రోస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. మరీ సివియర్ కేసుల్లో, అది చాలా రేరు, అటువంటివి మెడికల్ హిస్టరీలో చాలా రేర్ కేసెస్ ఉన్నాయి, బ్లాడర్ బరస్ట్ అవుతుందంట. కాబట్టి ఇంత డేంజర్ ఉన్నప్పుడు మనం ఆపడం ఎందుకు? జెంట్స్లో ఈ యూరిన్ ఫ్లో మీద కంట్రోల్ పోతే ఆటోమేటిక్గా మీకు సెమెన్ కంట్రోల్ కూడా పోతుంది కదా. శృంగారం చేసేటప్పుడు ఎజాక్యులేషన్ మీరు అనుకున్నప్పుడు దాన్ని ఎజాక్యులేట్ చేయలేరు, పోతుంది, సుఖం బయటే పోతుంది కదా. అది కంట్రోల్లో లేకపోతే అర్లీ ఎజాక్యులేషన్ వచ్చేస్తుంది, చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. సో ఈ ప్రాబ్లం కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి చిన్న ప్రాబ్లం మనం టైం ఒకటి కొంచెం తీసుకొని వెళ్ళి ఎవాక్యుయేట్ ప్రాపర్గా కానీ చేసుకోగలిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్నింటి నుంచి దూరంగా ఉండొచ్చు. సరేనా? జాగ్రత్తలు తీసుకుంటారు కదా, ఆలోచించి ఉండరు ఎప్పుడు. కానీ దీనివల్ల కూడా డేంజర్ ఉందని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాం. సరేనా మిత్రులారా? అలాగే మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.